Hi friends, big big breaking news. I C C twenty twenty three O D I Team of the Year ని అనౌన్స్ చేసేసింది. మరి ఆ టీంలో team India ప్లేయర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసా? అసలు ఆ టీంకి కెప్టెన్ ఎవరో తెలుసా? తెలీదా? ఏం పర్లేదు, ఈ రిపోర్ట్లో వీటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. First twenty twenty three O D I Team of the Year కి కెప్టెన్ గా హిట్ మ్యాన్ rohit Sharma నిలిచాడు. దురదృష్టవశాత్తు ఓడిఐ world cup మనకి దక్కకపోయినా రోహిత్ కెప్టెన్సీ అద్దరగొట్టాడు అని చెప్పడానికి ఇదో ఉదాహరణ. ఇక team of the year playing లెవెన్లో ఎవరెవరున్నారంటే Rohit Sharma captain, Shubman Gill, Travis Head, Virat Kohli, Daryl Mitchell, Heinrich Klaasen wicket keeper, Marco Jansen, Adam Zampa, Mohammed Siraj, Kuldeep Yadav, Mohammed Shami. ఇలా team India నుండి ఇద్దరు ముగ్గురు కాదు ఫ్రెండ్స్, ఏకంగా ఆరుగురు players O D I Team of the ఇయర్లో చోటు దక్కించుకున్నారు. అసలు ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళు ఏం సాధించారో, ఎలా the best player అయ్యారో కూడా తెలుసుకుందామా? Rohit Sharma రెండు వేల ఇరవై మూడులో యాభై రెండు యావరేజ్తో ఏకంగా పన్నెండు వందల యాభై ఐదు పరుగులు సాధించాడు. అలాగే shubman gill కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఓడిఐస్లో అత్యధిక పరుగులు సాధించిన బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. గిల్ మొత్తంగా పదిహేను వందల ఎనభై నాలుగు పరుగులు సాధించాడు. ఇక కింగ్ కోహ్లీ పదమూడు వందల డెబ్బై ఏడు పరుగులు సాధించాడు. మరి ముఖ్యంగా ఓడిఐ వరల్డ్ కప్ లో చెలరేగి ఆడాడు. అందుకే ప్లేయర్ ఆఫ్ the tournament ని దక్కించుకున్నాడు. ఇక నెక్స్ట్ siraj మియా రెండు వేల ఇరవై మూడులో నలభై నాలుగు వికెట్లను కూల్చాడు. ఇక ఏషియా కప్ ఫైనల్లో అయితే శ్రీలంక టీంకి విశ్వరూపం చూపించేశాడు. కేవలం కేవలం ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి ఆరు వికెట్లను పడగొట్టి మనం కప్ గెలిచేలా చేశాడు. ఇక నెక్స్ట్ కుల్దీప్ యాదవ్ గత సంవత్సరంలో నలభై తొమ్మిది వికెట్లను పడగొట్టాడు. హైలైట్ బౌలింగ్ అయితే పాకిస్తాన్తో మ్యాచ్లో వేశాడు. Asia Cup super four stage మ్యాచ్లో పాక్ టీంకి చుక్కలు చుక్కలు చూపించాడు. ఇరవై ఐదు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లను కూల్చాడు. ఇక ఫైనల్ ప్లేయర్ Mohammed Shami. క్రికెట్లో ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్ని షమి ఇయర్ అని చెప్పుకోవచ్చు. అంతలా తన బౌలింగ్తో బీభత్సం సృష్టించేశాడు. ఒకటి రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు నాలుగు సార్లు ఫైవ్ వికెట్ హాల్ అందుకున్నాడు. అది కేవలం ఒక్క సంవత్సరంలోనే. షమి బౌలింగ్ పీక్స్ అంటే మాత్రం O D I World Cup semifinal మ్యాచ్లో.
న్యూజిలాండ్ లాంటి టీంను హడలెత్తించి యాభై ఏడు పరుగులకే ఏడు వికెట్లను కూల్చి రికార్డు క్రియేట్ చేశాడు. ఓడిఐ చరిత్రలోనే team india నుండి ఇంతకుముందు ఏ బౌలర్ కూడా ఇలాంటి ప్రదర్శన చెయ్యనే లేదు. ఇలా I C C O D I twenty twenty three team of the ఇయర్లో మన team india నుండి ఆరుగురు ప్లేయర్స్ తమ సత్తాతో స్థానం సంపాదించడం చూస్తే ఒక ఇండియన్గా చాలా గర్వంగా అనిపిస్తుంది. మరి మీకు అలానే ఉందా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే హలో ఫ్రెండ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్.